Telangana Pradesh Congress committee అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ను ఎంపిక చేసిన కాంగ్రెస్ అధిష్టానానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలంగాణ గౌడ సంఘ కృతజ్ఞతలు తెలిపింది. ఈ నెల 15న జరగబోయే మహేష్ కుమార్ గౌడ్ ప్రమాణ స్వీకారానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గౌడ కులస్తులందరూ పెద్ద ఎత్తున తరలి రావాలని తెలంగాణ గౌడ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు పల్లె లక్ష్మణ్ గౌడ్ పిలుపునిచ్చారు. హైదరాబాద్ నెక్లెస్ రోడ్లో నీరా కేఫ్లో ఏర్పాటు చేసిన కార్యవర్గ సమావేశంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గౌడ సంఘ ప్రతినిధులు పాల్గొని సర్వాయి పాపన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా లక్ష్మణ్ గౌడ్ మాట్లాడారు.
నా పేరు పల్లె లక్ష్మణ్ గౌడ్, తెలంగాణ గౌడ సంఘం అధ్యక్షుణ్ణి. 2007లో రిజిస్టర్ చేయడం జరిగింది. అంతకుముందు AndhraPradesh ఉన్నప్పుడు నేను చైర్మన్గా ఉంటుంది. 2011 నుంచి నేను యాజ్ ఏ ప్రెసిడెంట్గా తెలంగాణ గౌడ సంఘానికి ఉన్నాను. అయితే ఇవాళ స్టేట్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ 13వ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ పెట్టడం జరిగింది. డిస్టిక్ వెళ్ళి ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ, ప్రెసిడెంట్ ముగ్గురునే పిలవడం జరిగింది. అయితే ఈ ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో ఒక 100 మెంబర్స్ దాకా వస్తారు. దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ వాళ్ళతో తీసుకొని డిస్టిక్ లోపల మెయిన్ ఎజెండా ఏంటంటే 15th నాడు మహేష్ గౌడ్ గారు ఏదైతే ప్రమాణ స్వీకారం చేస్తున్నారో టీపీసీసీ ప్రెసిడెంట్గా, అదేవిధంగా ఆయన సేవలు ఎన్ఎస్యు నుంచి, యూత్ కాంగ్రెస్ నుంచి, మరి కాంగ్రెస్ పార్టీ నుంచి మొన్నటిదాకా కూడా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండి ఎంతో సేవ చేశారు కాంగ్రెస్ పార్టీకి. అది పెద్దలు గుర్తించి ఏఐసిసి అధ్యక్షులు కానివ్వండి, లేకుంటే సోనియా గాంధీ కానివ్వండి, రాహుల్ గాంధీ కానివ్వండి, మరి రేవంత్ రెడ్డి గారు పెద్దలు ఆయనతో పనిచేసినందుకు ఆయన కూడా చాలా ఇంపార్టెంట్గా చూసి ఇతను చేస్తే బాగుంటుందని మహేష్ గౌడ్ గారికి ఇచ్చడం చాలా సంతోషకరంగా మా గౌడ సోదరులందరూ భావిస్తున్నాము. 15th నాడు పెద్ద ఎత్తున ప్రతి డిస్టిక్కి వెళ్ళి కూడా గౌడ సోదరులు మండలకెళ్ళి కూడా అందరు రావాలని వాళ్ళ మీటింగ్ పెట్టడం జరిగింది. 15th నాడు పెద్ద ఎత్తున చాలామంది గౌడ సోదరులు కానీ బీసీ వర్గానికి చెందిన అందరూ కూడా రావడం జరుగుతుంది. ఇదే విధంగా అన్ని డిస్టిక్లలో కూడా మా ఆర్గనైజేషన్ ఉంది. అందరినీ రమ్మని అన్ని కులాలతో ఏకమంతమై అందరినీ తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఏదైతే బీసీ రిజర్వేషన్ గురించి ఏదైతే అవుతున్నదో దాన్ని కూడా గవర్నమెంట్ సపోర్ట్ చేస్తున్నది. అందులో బీసీ వర్గాలకు చెందిన అందరినీ కూడా యాక్టివ్గా విలేజెస్ కానీ మండల్స్ కానీ బాగా వర్క్ చేసుకొని వాళ్ళ వాళ్ళ కాన్స్టిట్యున్సీలో గట్టిగా ఉంటే.